Hello everyone, welcome back to my channel. Ration card లేని వారికి బ్యాడ్ న్యూస్, ఇక నుంచి ఆ డబ్బులు రావు. telangana సంక్షేమ పథకాల్లో అర్హులకు అడ్డుకట్ట వేయడానికి ప్రభుత్వం కీలక నిర్ణయం తీసుకుంది. ఇకపై ఆదాయ ధృవీకరణ పత్రం దరఖాస్తుకు రేషన్ కార్డు తప్పనిసరి చేశారు. ఈ కొత్త విధానం మీ సేవల్లో అమల్లోకి వచ్చింది. రేషన్ కార్డు లేని వారు దరఖాస్తు చేస్తే మిస్సింగ్ ఫుడ్ సెక్యూరిటీ కార్డు సందేశం వస్తుంది. దీనివల్ల ఉపకార వేతనాలు, కళ్యాణ లక్ష్మి వంటి పథకాలలో అవినీతి, దుర్వినియోగానికి చెక్కుబడుతుందని అధికారులు భావిస్తున్నారు. దీనికి సంబంధించి పూర్తి వివరాలు ఇలా ఉన్నాయి. telangana రాష్ట్రంలో సంక్షేమ పథకాలు, ఫీజు రియంబర్స్మెంట్, ఉపకార వేతనాలు, అలాగే కళ్యాణ లక్ష్మి, షాదీ ముబారక్ వంటి పథకాలకు దరఖాస్తు చేసుకునే వారికి రాష్ట్ర ప్రభుత్వం కీలక నిర్ణయం తీసుకుంది. అనర్హులకు అడ్డుకట్ట వేసేందుకు ఆదాయ ధృవీకరణ పత్రం, ఇన్కమ్ సర్టిఫికేట్ దరఖాస్తుకు ఇకపై రేషన్ కార్డును తప్పనిసరి చేసింది. ఈ కొత్త నిబంధన గత వారం నుంచి మీ సేవలలో అమల్లోకి వచ్చింది. అనర్హులకు దారులు ఎలా తెరుచుకుంటున్నాయి? సంక్షేమ పథకాలు, ఉపకార వేతనలో పెద్ద ఎత్తున అనర్హులు లబ్ధి పొందేందుకు ఆరోపణలు చాలా కాలంగా వస్తున్నాయి. ఇప్పటి వరకు ఆదాయ ధృవీకరణ పత్రం కోసం మీ సేవ ద్వారా రెండు రకాలుగా దరఖాస్తు చేసుకునే అవకాశం అవకాశం ఉండేది. అందులో ఒకటి రేషన్ కార్డు ఉన్నవారికి, అది దారిద్ర్య రేఖకు దిగువన బీపీఎల్ ఉన్న కుటుంబంగా పరిగణించబడుతుంది. కాబట్టి ఎలాంటి క్షేత్రస్థాయి విచారణ లేకుండానే రెవెన్యూ అధికారులు వెంటనే ధృవీకరణ పత్రం జారీ చేసేవారు. ఇక రెండోది, రేషన్ కార్డు లేని వారు కూడా దరఖాస్తు చేసుకోవడానికి అవకాశం ఉండేది. ఈ విధానంలో రెవెన్యూ అధికారుల క్షేత్రం స్థాయి విచారణ తప్పనిసరి. అయితే రెండో విధానంలో భారీగా దరఖాస్తులు వస్తుండటంతో తహసీల్దార్ కార్యక్రమంలో విచారణ సరిగ్గా జరగడం లేదని విమర్శలు ఉన్నాయి. ముఖ్యంగా రేషన్ కార్డు లేని దరఖాస్తుల నుంచి అధికారులు రెండు వేల నుంచి మూడు వేల వరకు వసూలు చేస్తున్నారనే ఆరోపణలు కూడా వచ్చాయి. ఈ అవినీతి ధోరణి కారణంగానే ఉపకార వేతనాలు, సంక్షేమ పథకాల్లో అనర్హులు పెరిగిపోతున్నారని అధికారులు వర్గాలు గుర్తించారు. ఫీజు రియంబర్స్మెంట్ డబ్బులు రావాలన్నా, షాదీ ముబారక్, కళ్యాణ లక్ష్మి చెక్కులు మంజూరు కావాలన్నా ఇక నుంచి రేషన్ కార్డు తప్పనిసరి కానుంది. అనర్హులను పూర్తిగా అరికట్టే ఉద్దేశంతో ప్రభుత్వం ఈ నూతన విధానాన్ని ప్రవేశపెట్టింది. ఇకపై మీ సేవలో ఆదాయ ధృవీకరణ పత్రం కోసం దరఖాస్తు చేస్తే రేషన్ కార్డు లేని వారికి వెంటనే మిస్సింగ్ ఫుడ్ సెక్యూరిటీ కార్డ్ అనే సందేశం వస్తుంది. అంటే భవిష్యత్తులో రేషన్ కార్డు పొందిన తర్వాతే ఆదాయ ధృవీకరణ పత్రం కోసం దరఖాస్తు చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. సామాన్యులపై ప్రభావం. ఈ నిర్ణయం వల్ల నిజమైన పేదలు, దరిద్ర రేఖకు దిగువన ఉండి కూడా రేషన్ కార్డు లేని వారు తాత్కాలికంగా ఇబ్బందులు పడవచ్చు. అయితే ప్రభుత్వం ప్రధానంగా ధరలు పెరిగినప్పటికీ సంక్షేమ పథకాల దుర్వినియోగానికి అరికట్టడానికి ఈ కఠిన చర్య తీసుకుంది. దీనివల్ల నిధులు నిజమైన లబ్ధిదారులకు మాత్రమే చేరుతాయని అధికారులు ఆశాభావం వ్యక్తం చేస్తున్నారు. Thank you guys. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ చేయండి.